హలో అందరికీ VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా ఎండు రొయ్యలతోని టమాటో కర్రీ. ఎండు రొయ్యలు ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. చాలామందికి ఇవి ఇష్టం ఉండవు. అయితే అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను ఇవి. తలకాయలు, తోకలు అన్నీ క్లీన్ చేసి పంపింది అమ్మ. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడు ఇందులో ఆ ఎండు రొయ్యలు వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏదైనా ఇసుక ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే వాటర్ కూడా వేసేసుకోవాలి. మనకు అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, తెలుస్తుంది అప్పుడే. అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే దానిలో ఉన్న సన్న ఇసుక అనేది ఉంటుంది, ఆ ఇసుక అనేది వెళ్ళిపోతుంది. ఇలా వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి నార్మల్ వాటర్తో కూడా. ఇది క్లీన్ చేసి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే మనకు ఒకటి ముక్క సాఫ్ట్ అవుతుంది. అలానే ఏదైనా మట్టి ఉన్నా కానీ పోతుంది. ఇప్పుడు మళ్ళీ కడాయిని వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోండి, లేదంటే కింద అనేది ఉసుక ఉంటుంది కదా, అది మళ్ళీ మనకు వస్తుంది. సో ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని నేను కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో సరిపడంత ఆయిల్ వేసుకొని మంచిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా ఎర్రగా అవసరం లేదు ఉల్లిపాయలు వేగడం అంటే, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయే వరకు వేయించాక ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న ఆ ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆ ఉల్లిపాయలతో పాటు ఈ ఎండు రొయ్యలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. రెండు కలిపి ఇప్పుడు రెడ్గా అవ్వాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో ఉప్పు, కారం, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా, అలానే ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకోవాలి. మసాలాతో పాటు ఆ ఉల్లిపాయలును ఆ రొయ్య ఎండు రొయ్యలు కూడా మంచిగా వేయించుకుంటే మనకు బాగుంటుంది. మంచిగా రొయ్యలకు మంచిగా మసాలా పడుతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మంచిగా కలిపేసుకోవాలి. బాగా సేపు వేయించినా మనకు మసాలా అనేది మాడిపోతుంది. అలా కాకుండా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక నాలుగు పెద్ద టమాటోలు వేసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే రొయ్యలు అనేది ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ వేసుకున్నాను. ఎక్కువ రొయ్యలు ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కువ రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడగంటుతుంది. మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ యాడ్ చేయం కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా. ఇది మంచిగా దగ్గరికి వచ్చేసాక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కొంచెం మోటివేషన్ లా ఉంటుంది, నాకు కూడా వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching.